లెంటులోని 6వ దినము మంగళవారము. సిలువ యొక్క బహిరంగ చరిత్ర. ప్రార్థన. మా నిమిత్తమై రక్తము కార్చిన తండ్రి, నీవు పొందిన శ్రమను ఎవరు ఎన్నడూ అనుభవించలేదు. నీ సిలువ చరిత్రలోని ప్రతి అంశము మా మేలు కొరకై ఉన్నది గనుక అట్టి ధ్యానమును నేడు మాకు దయచేయము. ఆమెన్. ప్రభువు మన కొరకు అనుభవించిన శ్రమలే ఈ సిలువ చరిత్ర. యేసు ప్రభువు పొందిన శ్రమల కంటే ఎక్కువైన శ్రమలు ఎవరైనా పొందినారా? లేదు. ఈ లోకమంతటి కొరకు ఆయన శ్రమ పొందెను గనుక ఆయనకు ఎక్కువ శ్రమ. క్రీస్తు పొందిన శ్రమ ఎప్పుడునూ ఎవరునూ పొందలేదు, పొందలేరు. పుట్టిన పుట్టబోవు వారి పాపముల కొరకైన శ్రమలను కూడా ఆయన అక్కడ అప్పుడే అనుభవించినాడు. కొండ మీద ఉన్న 4 గుంపులు. 1 గవర్నమెంటు గుంపు, 2 శత్రువుల గుంపు, 3 విశ్వాసుల గుంపు, 4 నేరస్తుల గుంపు. సిలువ యొద్ద మన కథ అంతా తీర్మానం మీదే ఆధారపడి ఉన్నది. ఇదే రక్షణ దినము గనుక సిలువ చరిత్ర గొప్పది. మనలోనున్న పాపములన్నీ సిలువ మీదనున్న ఆయన తీసివేసినాడు గనుక కలువరి సిలువ యొద్దకు వచ్చినప్పుడు విశ్వాసికి ఆనందము, శాంతి, మోక్షము కలుగును. నీలకంఠ గోరే అనే పండితుడు 4 సువార్తలు చదివినప్పటికీ క్రీస్తు దేవుడు కాదు, భక్తుడు అని బోధించినాడు. ఒకసారి మనస్సు పుట్టి మరల 4 సువార్తలు చదివి సిలువ చరిత్ర యొద్దకు వెళ్ళేసరికి చదువుట మాని, ఇప్పుడు నేను తెలుసుకున్నాను, తెలిసిపోయింది, ఈయన దేవుడు, దేవుడు కాకపోతే ఇంత శ్రమ అనుభవించలేడు, దేవుడు గనుకనే ఇంత శాంతముగా అనుభవించినారు, గనుకనే అందరి పాపములు క్షమించినాడు, గనుక అందరికీ యేసు ప్రభువే దేవుడని నమ్మి బాప్తిస్మము పొంది నెహెమ్యా నీలకంఠ గోరెగా పేరు మార్చుకొని హిందూ మతములో నుండి క్రీస్తు మతములోనికి వచ్చెను. క్రీస్తు ప్రభువును సిలువ వేయుటేలాగు అనగా సిలువను పరుండబెట్టి ఆయనను దానిపై పరుండబెట్టి మేకులతో కొట్టి తరువాత సిలువను ముందుగా తీసిన గోతిలో పాతిపెట్టిరి. యేసు ప్రభువును సిలువపై పరుండబెట్టి కుడి చేతిలోను ఎడమ చేతిలోను మేకులు పెట్టి సుత్తెతో కొట్టినారు. అలాగే 2 కాళ్ళు అనగా 2 పాదములు ఒకదానిపైని మరొకటి పెట్టి ఒక మేకును ఉంచి సుత్తెతో కొట్టినారు. అప్పుడు చిమ్మెట గొట్టము నుండి నీరు ప్రవహించినట్లుగా ఆయన రక్తము చిందినది. అందుకే భక్తులు ఆయన రక్తము చిందించినాడు అని వ్రాసినారు. ఇది నేల మీద పరుండి ఉన్నప్పుడు జరిగిన సంగతి. పిదప ముందుగా తీసిన గోతులో ఆ సిలువను వేసి పాతిపెట్టిరి. తరువాత వారు నిచ్చెన వేసి ముండ్ల కిరీటము తెచ్చి ఆయన శిరస్సు పైన వేసి అదిమిరి. అప్పుడు రక్తము కాళ్ళ వరకు కారినది. ముండ్ల కిరీటము అనగా మేకుల కిరీటము. చేతులలో రక్తము. ఆయన చేతులలో మేకులతో కొట్టినప్పుడు మరింత బాధ. మేకులతో చేసిన కిరీటము ఆయన శిరస్సు మీద అదమగా మరింత బాధ కలిగెను. అదంతయు మన పాపమును బట్టి కలిగిన మన మీదనున్న ప్రేమను బట్టి ఆయన అంతయు ఓర్చుకొనెను. పాదములలో రక్తము. పాదములలో మేకులను కొట్టినప్పుడు దుర్జనులకు ఎలాగు మనస్సు కరగలేదో అలాగే నేటి కాలములో సిలువను గూర్చి విని మారని వారు కూడా క్రీస్తును బాధించుచున్నవారే. ఆనాటి దుర్జనుల హృదయము కరగలేదు. పాదముల నుండి రక్తము, శిరస్సు నుండి రక్తము కారుట చేత ఆయన రక్తమయమైపోయినప్పటికీ వారి మనస్సు కరుగక ఒక రానువవాడు బల్లెముతో ప్రభువు ప్రక్కలో పొడిచెను గాన రక్తము ప్రవహించెను. తల్లి ప్రక్కను పరుండియున్న బిడ్డను జ్ఞాపకము తెచ్చుకొనండి. మనుష్యులు దేవుని ప్రక్కను క్రీస్తు ప్రక్కను చేరియుంటే క్రీస్తుకు ఎంతో కష్టముగాని మానవుడు దేవునిని విడిచి సైతాను ప్రక్కకు చేరియున్నందున ఆయన తన ప్రక్కలో బల్లెపు పోటు పొడిపించుకొనెను. రక్తము మాత్రమే కాదుగాని అందులో నుండి నీళ్లు కూడా ప్రవహించెను. బల్లెము పోటు పొడిచినప్పుడు నీరు కారెను. నీరు ఎందుకు కారెను? ఆయన మనస్సులో ఎక్కువ దుఃఖము ఉన్నది. తన జీవితం పొడుగున ఆయనకు దుఃఖమే ఉన్నది. 33.5 సంవత్సరాల నుండి ఉన్నది. సిలువ మ్రాను మీద నున్నప్పుడు మరి ఎక్కువగా ఉన్నది. తన మరణమును గూర్చి కాదు గాని మనస్సులో మరొక దుఃఖము కలదు. ఏమిటంటే వీరిని ఇంతగా ప్రేమించితే ఎందుకు ఇలా ద్వేషిస్తున్నారు? వీరే కాదు, లోకమంతా ఇంతగా చెడిపోయిందనే దుఃఖము ఆయన మనసులో గలదు. గెత్సెమనే తోటలో ఆయన పొందిన విచారము సాధారణ విచారము కాదుగాని ఆయనకు ఆ శ్రమలో రక్తపు చెమట కారినది. బల్లెపు పోటు పొడిచినప్పుడు రక్తమే రావలెను గాని నీరు రాకూడదు. అక్కడ రక్తపు చెమట పట్టకూడదు. సిలువపై నీరు రాకూడదు. ఎక్కువ దుఃఖము వల్ల ఆయన రక్తము కరిగిపోయినది. అనగా క్రీస్తు గుండె నీరైపోయింది. ప్రజలందరి కొరకు దుఃఖపడుచుండగా రక్తము కరిగి నీరుగా ప్రవహించినది. గనుక సిలువపైన వ్రేలాడు యేసు ప్రభువునకు నమస్కరించవలెను. చేతులతో కాదు, హృదయముతో, ఆనందముతో నమస్కరించవలెను. యేసు ప్రభువు ఈ లోకములో ఉన్నప్పుడు ఎవరిని గూర్చి ఆలోచించుచుండెననగా మానవులందరి కొరకును కేవలము మనిషి తలంపులే, అనగా మనిషిని రక్షింపవలెననే తలంపే ఆయనకున్నది. ఆయన మనుషులకు ఏమి కీడు తలంచినాడని మేకుల కిరీటం అదిమినారు?
ఆయన ఏమైనా కీడు చేసినాడా? మనలను గూర్చి ప్రార్థనలు, మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశములు కలిగి ఉన్నాడు. మనమైతే శిరస్సులో చెడ్డగా ఆలోచించుదుము. అందుచేత మనకు బదులుగా ఆయన తన శిరస్సులో మేకుల కిరీటము పొంది శ్రమ పొందెను. ఆయన తన రెండు చేతులతో చిన్న పిల్లలను ఆశీర్వదించెను. ఆ చేతులకు మేకులు కొట్టినారు. 5000 మందిని ఏ రెండు చేతులతో దీవించినారో ఆ రెండు చేతులకు గాయములు చేసినారు. ఆయన పాదములతో వారి దేవాలయమునకు వెళ్ళి బోధించినారు. వారి సంత వీధులకు వెళ్ళి బోధించినాడు. వారి పండుగలకు నడిచి వెళ్ళి బోధించినాడు. పాపుల ఇంటికి వెళ్ళి బోధించినాడు. భక్తుల ఇండ్లకు నడిచి వెళ్ళి బోధించినాడు. గాని మనము పాదములతో చేసిన మన పాపములకు ఆయన గాయములు పొందెను. ఆయన ప్రక్కలో బల్లెము పోటు ఎందుకు పొందెను? నా యొద్దకు వచ్చే వానిని నేనెంత మాత్రమును త్రోసివేయను. ఇది ప్రభు యొక్క ఆహ్వానము. ప్రయాసపడి పాపభారములు మోసుకొని పోవుచున్న వారలారా, నా యొద్దకు రండి. ఇది రెండవ ఆహ్వానము. ఆయనను న్యాయము చొప్పున బల్లెపు పోటు పొడవకూడదు. కానీ మనమాయన దరిని చేరుటకు ఆ గాయం పొందెను. ఆయన కేవలము ఉపకారము చేసినప్పటికీ, ఆయన అవయవములతో అపకారము చేయకపోయినప్పటికీ, దుర్జనులు ఆయనకు కేవలము అపకారమే చేసినారు. పరలోకము నుండి భూలోకమునకు నిన్ను స్వస్థపరచుటకు వైద్యుడుగా దిగివచ్చిన ఆయన నన్ను బాగు చేసి ఉన్నాడని నమ్ముము. ఉదాహరణకు, గ్రుడ్డివాడు డాక్టర్ దగ్గరకు మందు కొరకు వెళితే, ఈ మందు వేసుకుంటే బాగుపడుదువని డాక్టర్ గారు చెప్పితే, ముందే బాగు చేయండి, అప్పుడు మందు వేసుకుంటానని చెప్పడు కదా. గనుక విశ్వాసము అనగా ఏది లేదో అది ఉన్నదని నమ్మండి. ఏది చూడలేదో అది చూచి ఉన్నామని నమ్మండి. బాగుపడకపోయినను బాగుపడినట్లుగా నమ్ముటే విశ్వాసము. యేసు ప్రభువు మిమ్మును బాగు చేసి ఉన్నాడని నమ్ముచున్నారా? అలాగైతే దేవునికి స్తోత్రము చేయండి. కీర్తన. దేవా తండ్రి, నీకు స్తోత్రములు. అందరూ ఆయనను స్తుతించండి. ప్రభువైన యేసు రక్తము మిమ్మును స్వస్థపరచునుగాక. ప్రభు యొక్క మితిలేని ప్రేమ ద్వారా మీ శరీరమునకు ఆరోగ్యమును, స్వస్థతయు, మీ ఆత్మకు శాంతియు ఆనందమును కలుగునుగాక. ఆమేన్.